మన దేశంలో ఈ రోజుల్లో క్రెడిట్ కార్డులు వాడే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. అత్యవసర సమయాల్లో ఉపయోగపడుతుందని భావించడమే ఇందుకు కారణం. ఇంకా డబ్బులు తీసుకుంటే చెల్లించేందుకు చాలా సమయం ఉంటుంది. బ్యాంకులు కొనుగోళ్లపై మంచి మంచి ఆఫర్లు కూడా ఇస్తుంటాయి. అయితే క్రెడిట్ కార్డ్ బిల్స్ టైంకు కట్టకపోతే మాత్రం సమస్యలు వస్తాయి. ఆ సమస్యలేమిటి అన్నది తెలుసుకోవాలంటే, సమయానికి చేయని చెల్లింపులపై వడ్డించే వడ్డీ ఎంత అన్నది తెలుసుకోవాలంటే మా Jaano jago TVని సబ్స్క్రైబ్ చేసుకుని మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు షేర్ చేసి 10 మందికి ఉపయోగపడేలా చేయండి. ఈ రోజుల్లో చాలా మంది ప్రస్తుత కాలంలో ఒకటికి మించి క్రెడిట్ కార్డులు వాడుతున్నారని చెప్పొచ్చు. అత్యవసర పరిస్థితుల్లో అవసరం పడుతుందనో, షాపింగ్ చేసేందుకు సులువుగా ఉంటుందనో, చెల్లించేందుకు
చాలా సమయం ఉంటుందనుకుని కావచ్చు బ్యాంకులు,
క్రెడిట్ కార్డు సంస్థలు మంచి ఆఫర్లు అందించడమో కారణం ఏమైనా క్రెడిట్ కార్డుల వినియోగం పెరిగింది. అయితే క్రెడిట్ కార్డులతో ట్రాన్సాక్షన్స్ చేయడం ఈజీనే. బిల్ పేమెంట్స్ ఎప్పటికప్పుడు సక్రమంగా చేస్తే ఫర్వాలేదు. అదే ఆలస్యం అయితే మాత్రం వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. ఇంకా క్రెడిట్ కార్డు బకాయిలపై విధించే వడ్డీ ఎలా లెక్కిస్తారనేది చూద్దాం. ముఖ్యంగా ఎక్కడైనా కొనుగోళ్లు, పేమెంట్స్ చేసేందుకు క్రెడిట్ కార్డులు వినియోగిస్తున్నారు. చేతి నుంచి క్యాష్ ఇచ్చి చెల్లించాల్సిన అవసరం లేకుండా క్రెడిట్ కార్డులు ఉపయోగిస్తున్నారు. ఇంకా ఇక్కడ క్రెడిట్ కార్డులతో ఖర్చు పెట్టి ఈ బకాయిల్ని తర్వాత చెల్లించే సౌకర్యం ఉండటం వల్ల విరివిగా వాడుతున్నారు. అన్ని క్రెడిట్ కార్డులు 20 నుంచి 50 రోజులు వడ్డీ లేకుండా చెల్లించొచ్చు. ఆ గడువులోగా బకాయిల్ని చెల్లిస్తే సరిపోతుంది. అలా కాకుండా చెల్లింపుల తేదీ కూడా దాటితే తప్పనిసరిగా బకాయిలపై వడ్డీ కట్టాలి. క్రెడిట్ కార్డు వడ్డీ రేట్లు అన్ని బ్యాంకుల్లో ఒకేలా ఉండవు. క్రెడిట్ కార్డు బిల్లుల్ని గడువులోగా పూర్తిగా చెల్లించనప్పుడే బ్యాంకులు వడ్డీ రేట్లు విధిస్తాయి. ఇక చెల్లింపులు టైంకు చేయనప్పుడు ఏ లెక్కన ఎలా ఛార్జీలు వసూలు చేస్తారనేది క్రెడిట్ కార్డు వినియోగదారులంతా ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇది క్రెడిట్ స్కోరు, పాస్ట్ పేమెంట్స్ హిస్టరీని బట్టి ఉండదు. ప్రముఖ బ్యాంకుల్లో సాధారణంగా ఈ వడ్డీ రేట్లు 2.40% నుంచి 3.80%గా ఉన్నాయి. ఉదాహరణకు ఏదో నెల గురించి అంటే మీరు సెప్టెంబర్ 1న క్రెడిట్ కార్డుతో 20,000 ఖర్చు పెట్టారనుకుంటే అది సెప్టెంబర్ 6న బిల్ జనరేట్ అయిందనుకుందాం. దీనికి డ్యూ అంటే గడువు తేదీ సెప్టెంబర్ 26 వరకు ఉంది. ఈ సమయంలో ఆలస్యంగా చెల్లిస్తే నెలవారీ వడ్డీగా 3% విధిస్తే వడ్డీ ఎంత కట్టాలో చూద్దాం. దీనిని సెప్టెంబర్ 26లోగా కడితే వడ్డీ పడదు. అదే సెప్టెంబర్ 21న 10,000 పాక్షికంగా కట్టారనుకుంటే పూర్తి బకాయి చెల్లించలేదు కాబట్టి చెల్లించిన తేదీని బట్టి 20,000పై వడ్డీ పడుతుంది. ఇక్కడ 20,000 బకాయిపై మీరు కార్డు వాడిన డేట్ నుంచి అంటే సెప్టెంబర్ 1 నుంచి 21వ తేదీ వరకు అంటే 21 రోజులకు వడ్డీ చెల్లించాలి. బ్యాలెన్స్ 10,000పై 15 రోజులకు అంటే సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 6 వరకు చెల్లించాల్సి వస్తుంది. బిల్ జనరేట్ అయింది సెప్టెంబర్ 6 కాబట్టి సరిగ్గా నెలకు అక్టోబర్ 6 అవుతుంది. ఆ రోజు వరకు లెక్క కట్టి వడ్డీ వసూలు చేస్తారన్నమాట. 20,000 మొత్తంపై 21 రోజులకు వడ్డీ ఎలా ఉంటుందో ఓసారి ఇక్కడ చూద్దాం. 21 ఇంటూ 20,000 ఇంటూ 3% ఇంటూ 12 నెలలు అంటే 365 రోజులకు 414.24 పడుతుంది.
10,000 బకాయికి అంటే 15 రోజులకు కాబట్టి ఇక్కడ ఫార్ములా 15 ఇంటూ 10,000 ఇంటూ 3% ఇంటూ 12 నెలలు అంటే 365 రోజులకు 147.94 ఛార్జీ పడుతుంది. అంటే అప్పుడు మొత్తం మీ బకాయిపై వడ్డీ ఛార్జీ 414.24 ప్లస్ 147.94 ఇలా 562.18 అవుతుంది. మీరు క్రెడిట్ కార్డుపై సమయానికి చెల్లింపులు చేయకపోతే వడ్డీ ఎంత కట్టాల్సి వస్తుందో ఇక్కడ తెలుసుకున్నారు కదా. మరి ఇంతటి అమూల్యమైన సమాచారాన్ని మీకు అందించిన మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేసి మా వీడియోకు ఓ లైక్ ఇవ్వండి. 10 మందికి చేరేలా వీడియో లింక్లు షేర్ చేయండి.